ఈ వీడియో చూసే ముందు జై శ్రీరామ్ అని ఒక కామెంట్ చేయండి. మహిళలు కొంచెం సమయం కేటాయించి వీటిని వినండి. ఇంటిలో ప్రతి ఇల్లాలు తెలిసి తెలియక కొన్ని తప్పులు చేస్తూ ఉంటారు. ఆ తప్పుల వలన సంపాదన వృద్ధి చెందదు, డబ్బు వృధాగా ఖర్చు అవుతుంది. తప్పులు ఏమిటో తెలుసుకుందాం. తలస్నానం చేసిన తర్వాత స్త్రీలు నీరు కారుతున్న జుట్టుతో ఇంట్లో తిరగకూడదు. జుట్టు నుండి కారే నీరు అనేది ఇంటిలో పడకూడదు. చక్కగా ఒక వస్త్రముతో జుట్టును తుడుచుకొని జుట్టు ఆరిన తర్వాత ఇంటి లోపలికి రావాలి. స్త్రీలు ఇంటిలో జుట్టు విరబూసుకుని తిరగకూడదు. జుట్టు నుండి వెంట్రుకలు రాలుతూ ఉంటాయి. అలా వెంట్రుకలు ఇంటిలో పడడం వలన లక్ష్మీదేవి ఇంటిలో నుండి వెళ్ళిపోతుంది. స్త్రీలు ప్రతి నెలలో బహిష్టు ఉంటారు. బహిష్టు సమయంలో వేసుకునే బట్టలను విడిగా పెట్టుకోవాలి. బహిష్ట సమయంలో వేసుకునే బట్టలను పూజ చేసుకునేటప్పుడు ఎట్టి పరిస్థితుల్లోనూ వేసుకోకూడదు. స్త్రీలు బహిష్టు సమయం ముగిసిన తర్వాత ఇంటిని శుభ్రంగా తడి క్లాత్తో తుడుచుకోవాలి. అలా తుడిచిన తర్వాత ఒక గ్లాసులో నీటిని తీసుకొని దానిలో కొద్దిగా కల్లు ఉప్పును వేసి మరియు కొద్దిగా పసుపుని వేసి ఇంటిలో ఉన్న ప్రతి గదిలోనూ మరియు వస్తువుల పైన చల్లుకోవాలి. ఇలా చేయడం వలన ఇంటిలో ఉన్న దోషం అనేది తొలగిపోతుంది. స్త్రీలు నెలసరి ముగిసిన తర్వాత తమ చేతికి ఉన్న మట్టి గాజులను తీసి కొత్త మట్టి గాజులను చేతికి ధరించాలి. చేతికి తీసిన మట్టి గాజులను ఏదైనా పచ్చని చెట్టుకు దారంతో కట్టడం లేదా పారే నీళ్ళల్లో వదిలేయడం చేయాలి. ఇంటి ప్రధాన ద్వారం అనేది శుభ్రంగా ఉండాలి. అదేవిధంగా ఇంటి వెనుక ద్వారం కూడా అంతే శుభ్రంగా ఉంచుకోవాలి. ఇంటి ప్రధాన ద్వారంకి ఎదురుగా చెప్పులు, చీపురును ఉంచకూడదు. ఏదైనా పండుగ వచ్చినప్పుడు లేదా వ్రతాలు, నోములు చేసుకునేటప్పుడు ఇంటి గుమ్మాలకు తోరణాలు, మామిడి ఆకులు కడుతూ ఉంటారు. అవి ఎండిపోయిన తర్వాత కూడా వాటిని అలానే వదిలేస్తారు. మామిడి ఆకులు పచ్చగా ఉన్నంత వరకు వాటిని ఉంచి పచ్చదనం పోతున్నప్పుడు వాటిని గుమ్మం నుండి తీసేయాలి. ఎండిపోయిన తోరణాలు ఇంటి గుమ్మానికి ఉండకూడదు. చీపురిని ఈశాన్య దిక్కులో ఉంచకూడదు. అదేవిధంగా చీపురును ఎప్పుడు కూడా నిలబెట్టకూడదు. శనివారం రోజున ఎవరినైనా నూనెను లేదా నూనెతో చేసిన వస్తువులను ఇచ్చినా తీసుకోకూడదు. అదేవిధంగా నువ్వులతో చేసిన వస్తువులను కూడా శనివారం రోజున ఎవరు ఇచ్చినా కూడా తీసుకోకూడదు. శనివారం రోజున నూనెను దుకాణం నుండి కొనుక్కొని ఇంటికి తెచ్చుకోకూడదు. ఆడవారు ఉదయం నుండి సాయంత్రం వరకు ఇంటిలో నైటీ వేసుకొని తిరగకూడదు. అలా తిరగడం వలన ఇంటిలో నుండి లక్ష్మీదేవి వెళ్ళిపోయి దరిద్ర దేవత తిష్ట వేసుకొని కూర్చుంటుంది. ఆడవారు రాత్రి సమయంలో నైటీ వేసుకొని ఉదయం అవగానే స్నానం చేసి చక్కగా చీర లేదా డ్రెస్ వేసుకోవాలి. భగవంతుడి ప్రసాదాన్ని తయారు చేసేటప్పుడు ప్రతిరోజు వంట చేసే గిన్నెలను ఉపయోగించకూడదు. ఎందుకంటే మనం ప్రతిరోజు వంట చేసే పాత్రలలో మాంసాహారం కూడా వండుతాము కనుక ప్రసాదాన్ని తయారు చేసే పాత్రలను విడిగా ఉంచుకోవాలి. ఆ పాత్రలలో భగవంతుడికి ప్రసాదాన్ని తయారు చేయడం తప్ప వాటిలో ఇంటిలోకి సంబంధించిన ఆహారాన్ని వండకూడదు. ఉదయం ఇంటిని తుడిచేటప్పుడు ముందుగా ఈశాన్య దిక్కులో ఉన్న గదిని తుడుచుకొని తర్వాత ఇంటిలో ప్రతి గదిని తుడుచుకోవాలి. అదేవిధంగా చాలామంది ఇంటిని మొత్తం తుడిచి ఆ చెత్తను ఒక చోటికి తీసుకొని వచ్చి చెత్తను చేటలోకి ఎత్తుతూ ఉంటారు. ప్రతి గదిలో తుడిచిన తర్వాత ఆ గదిలోని చెత్తను చేటలోకి ఎత్తాలి. గడప పైనుంచి చెత్తను తుడవకూడదు. ఇంటిని ప్రతిరోజు శుభ్రంగా ఉంచుకోవాలి. ఎప్పుడైనా ఇంటికి బంధువులు వస్తున్నారు అని తెలిసినప్పుడు ఇంటిని చాలా శుభ్రంగా ఉంచుతాము. అదేవిధంగా ప్రతిరోజు ఇంటిని లక్ష్మీదేవి వస్తుంది అని భావించి ఇంటిని అంతా శుభ్రంగా ఉంచుకోవాలి. దంపతులు కలిసిన తర్వాత రోజు స్త్రీ మరియు పురుషులు తప్పకుండా ఉదయమే లేచి స్నానం చేయాలి. స్త్రీలు మామూలు స్నానం చేస్తే సరిపోతుంది. పురుషులు మాత్రం తప్పకుండా తల స్నానం చేయాలి. అలా స్త్రీ పురుషులు స్నానం చేయకుండా ఇంటిలో తిరగకూడదు. తిరగడం వలన ఇంటిలో దోషం అనేది వస్తుంది. ఆడవారు తప్పకుండా ఉదయమే లేచి స్నానం చేసిన తర్వాత మాత్రమే వంటగదిలోకి వెళ్ళాలి. చాలామంది ఆడవారు బట్టలు ఉతికిన తర్వాత ఉతికిన మురికి నీరును తమ కాళ్ళపై వేసుకుంటూ ఉంటారు. మురికి నీరు ఎప్పుడు కూడా కాళ్ళపై వేసుకోకూడదు. అదేవిధంగా బట్టలు ఉతుకుతున్నప్పుడు ఆ బట్టల నుండి వచ్చే మురికి నీరు అనేది ఇంటిలో కూడా పడకుండా చూసుకోవాలి. మనం వేసుకునే బట్టలకు దిష్టి మరియు నెగటివ్ ఎనర్జీ అనేది ఎక్కువగా ఉంటుంది. మనం బట్టలను ఉతికేటప్పుడు బట్టలకు ఉన్న నెగటివ్ ఎనర్జీ అనేది నీటి ద్వారా బయటకు పోతుంది. ఆ మురికి నీరును కాళ్ళ మీద లేదా ఇంటిలో పడడం వలన ఇంట్లోకి నెగటివ్ ఎనర్జీ చేరుకునే అవకాశం ఉంది. వంటకు ఉపయోగించిన మసి క్లాత్ను రెండు రోజులకు ఒక్కసారి చక్కగా సబ్బు సర్ఫ్తో ఉతుక్కోవాలి. అలాగే భగవంతుడికి వండినప్పుడు ఉపయోగించే మసి వస్త్రములు విడిగా ఉంచుకోవాలి. ఎందుకంటే ఇంటిలో మాంసాహారం వండేటప్పుడు దానికి సంబంధించిన నూనె లేదా కూర అనేది మసి క్లాత్కు అంటుకోవచ్చు. భగవంతుడికి ఎప్పుడు కూడా నైవేద్యం శుచిగా శుభ్రతతో చేయాలి. పూజ చేసుకునేటప్పుడు నైటీ వేసుకొని ఎప్పుడు కూడా పూజ చేయకూడదు. ఆడవారు రాత్రి సమయంలో చేతికి గాజులు, చెవికమ్మలు, మెడలో నల్లపూసలు తీసేస్తూ ఉంటారు. అలా చేయకూడదు. ఎవరైతే రాత్రి సమయంలో చేతికి గాజులు, నల్లపూసలు తీసేస్తూ ఉంటారో వారి ఇంటిలో లక్ష్మీదేవి నిలవదు. చాలామంది ఆదివారం ఇంటిలో మాంసాహారాన్ని వండిన తర్వాత సోమవారం నాడు అదే గ్యాస్ స్టవ్ మీద నేరుగా భగవంతుడికి ప్రసాదాన్ని తయారు చేస్తూ ఉంటారు. ఎప్పుడైనా ఇంటిలో మాంసాహారం వండిన తర్వాత తప్పకుండా గ్యాస్ స్టవ్ను శుభ్రం చేసుకోవాలి. భగవంతుడికి ప్రసాదాన్ని తయారు చేసేటప్పుడు గ్యాస్ స్టవ్ శుభ్రం చేసుకొని స్టవ్కి చక్కగా పసుపు రాసి బొట్లు పెట్టి ఒక కర్పూరం బిళ్ళను స్టవ్ మీద పెట్టి వెలిగించి తర్వాత ప్రసాదాన్ని తయారు చేయాలి. సాయంత్రం సూర్యుడు అస్తమించే సమయంలో చాలామంది ఇంటి ప్రధాన ద్వారాన్ని మూసేస్తుంటారు. అలా చేయకూడదు. ఆ సమయంలో లక్ష్మీదేవి ఇంటిలోకి వస్తుందని పురాణాలు చెబుతున్నాయి. కనుక సూర్యుడు అస్తమించే సమయం మరియు అస్తమించిన తర్వాత ఒక గంట సేపు అయినా ఇంటి ప్రధాన ద్వారాన్ని తెరిచి ఉండాలి. సాయంత్రం సూర్యుడు అస్తమించిన తర్వాత ఎవరికి కూడా పెరుగును దానం చేయకూడదు. అలా పెరుగును ఇవ్వడం వలన లక్ష్మీదేవిగా భావించే పెరుగుతో పాటు లక్ష్మీదేవి కూడా ఇంటిలో నుండి వెళ్ళిపోతుంది. ఇంటికి ఆడపడుచు లేదా ఎవరైనా ముత్తైదువు వచ్చినప్పుడు తప్పకుండా పసుపు కుంకుమను ఇచ్చి పంపాలి. కుదిరిన వారు ఒక జాకెట్ ముక్కను కూడా తాంబూలంగా ఇవ్వవచ్చు. ఆడవారు తలస్నానం చేసిన తర్వాత జుట్టు అనేది తడిగా ఉన్నప్పుడు నుదుటిన కుంకుమ బొట్టు పెట్టుకోకూడదు. చక్కగా జుట్టు ఆరిన తర్వాత జడ వేసుకొని అప్పుడు నుదుటిన కుంకుమ బొట్టు పెట్టుకోవాలి. ఇంటి లోపలికి దుష్టశక్తులు రాకుండా ఉండాలంటే ఆడవారు ప్రతి గదిలోనూ రాళ్ళ ఉప్పులో కొద్దిగా పసుపు కుంకుమ వేసి ఒక మూలన ఉంచడం వలన ఇంటిలోకి నెగటివ్ ఎనర్జీ అనేది ప్రవేశించదు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్టివ్ని ఇటువంటి మరిన్ని వీడియోస్ చేసేందుకు ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. Thank you so much for watching. Please like, share and subscribe.